1945 సెప్టెంబర్ 21 హిట్లర్ చేతిలో రెండవ ప్రపంచ యుద్ధంలో చావు దెబ్బలు తిని చాలా మేరకు నాశనం అయిపోయిన బ్రిటన్ ప్రభుత్వము గతిలేని పరిస్థితులలో భారతదేశానికి ఇక స్వాతంత్ర్యం ఇస్తాము అని గట్టి హామీ ఇచ్చింది. నిజానికి అదే సమయానికి netaji subhash chandrabose నాయకత్వంలోని ఆజాద్ హింద్ ఫౌజ్ బ్రిటిష్ వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టడం, subhash చంద్రబోస్ యొక్క ఉత్తేజకరమైన ప్రసంగాలతో బ్రిటిష్ రాయల్ నేవీ సైనికులందరూ భారతీయులే బొంబాయిలో తిరుగుబాటు చేయడంతో మన దేశాన్ని ఇంకా ఎంతో కాలం సుఖంగా పరిపాలించలేమని బ్రిటిష్ వాళ్ళు తెలుసుకున్నారు. subhash చంద్రబోస్ అనే వ్యక్తి లేకుండా ఉండి ఉంటే కాంగ్రెస్ పార్టీ నుండి లోపాయికారీ సహకారంతో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఇప్పటికీ మన దేశంలో కొనసాగుతూ ఉండి ఉండేదేమో. భారత్ మాతాకి జై.